ఎన్నో సంవత్సరాలుగా వేలాది కుటుంబాలు ఆశగా ఎదురు చూస్తున్న ఈ సింహాచలం సంబంధించిన రెగ్యులరైజేషన్ మొన్న విజయవాడలో జరిగిన క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో అది అనుమతి పొందటం, మరి ఆ శుభవార్త ఇప్పటికే అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. మరి దీనివల్ల దాదాపు 12,149 మంది ఫ్యామిలీస్, అంటే దాదాపు 50,000 మంది పైగా దాంట్లో కుటుంబ సభ్యులందరూ బెనిఫిట్ అవుతారు. దీంట్లో మొత్తం ఏదైతే 578 జీవో ఉందో ఆ జీవో ప్రకారం గతంలో అనుకున్నట్టు కాకుండా మొత్తం 3 కేటగిరీస్ చేయడం జరిగింది. అందులో 60 స్క్వేర్ యార్డ్స్ వరకు ఒక కేటగిరీ, 60 నుంచి 300 వరకు ఒక కేటగిరీ, 301 ఆ పైన ఒకటి ఒక కేటగిరీ. ఈచ్ కేటగిరీ వైజ్ చూస్తే 0 to 60 ఉన్న కేటగిరీ చూస్తే మొత్తం 1664 మంది దాంట్లో బెనిఫిట్ అవుతా ఉన్నారు. ఇది 13.78% మొత్తం పర్సంటేజ్ వైజ్ చూస్తే. అలాగే 61 to 300 category చూస్తే 9,422 మంది ఫ్యామిలీస్ దీనివల్ల బెనిఫిట్ అవుతా ఉన్నారు. ఇది పర్సంటేజ్ చూస్తే 77.51% వచ్చింది. మూడో కేటగిరీ 301 అబౌవ్ ఉన్నవాళ్ళు మొత్తం 1063 మంది కుటుంబాలు. దీన్ని చూస్తే 871% ఇది వచ్చింది. మొత్తం 100% ఇది రేషియోలు. ఇందులో 241 ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఈ సేమ్ రూల్స్ అప్లై అయ్యే విధంగా గవర్నమెంట్ డిసిషన్ తీసుకోవడం జరిగింది. 0 to 60 చూస్తే ఇది ఫ్రీ, ఏమీ కూడా వాళ్ళు పే చేయడం అవసరం లేదు. 60 to 300కి వస్తే 75% ఆఫ్ 1998 ఏదైతే వాల్యూ ఉందో బేసిక్ వాల్యూ 1998 ఎప్పుడైతే 578 జీవో వచ్చిన పీరియడ్ ఉంది దానికి సంబంధించిన బేసిక్ వాల్యూలో ఆ పర్సంటేజీ. అయితే ఇన్ని రోజులు లేట్ అయిపోయింది కాబట్టి దానికి nominal interest, bank interest 9% interest కట్టేటట్టుగా ఈ 61 to 300 square yards.